హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం ఈజీగా సింపుల్గా చేసుకున్నటువంటి మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఇక్కడ ముందుగా హాఫ్ కేజీ మటన్ ఒక రెండు మూడు సార్లు కడిగి ఫ్రెష్గా పెట్టుకున్నాను. తర్వాత సాల్ట్ రెండు స్పూన్ల వరకు సాల్టు, పసుపు అండ్ మూడు స్పూన్ల వరకు కారము, రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక లెమన్ పిండేసి మొత్తంగా ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మనకి మటన్ చాలా బాగా పట్టేసుకుంటుంది సాల్ట్ అండ్ కారము. ఆ తర్వాత మనము కుక్కర్ పెట్టేసుకొని దానిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి నిలువుగా చిరేసుకొని వేసుకోవాలి, పోపు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసేసుకొని పోపులో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈ మటన్ కర్రీకి మనం ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కానీ సరిపడా ఉప్పు కారం వేసుకుంటే చాలండి, అదే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి నేను ఒక బిర్యానీ ఆకు వేసాను అండ్ రెండు లవంగాలు, కొంచెం పుదీనా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో వేసాం కాబట్టి ఇందులో కూడా ఒక వన్ స్పూన్ వరకు పేస్ట్ వేసేసి నూనెలో మగ్గనివ్వాలండి. కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని కలిపేసుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి మటన్ని అందులో వేసేసి కలపాలి. ఆయిల్ మొత్తంగా పట్టుకునేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తంగా కలిపేసుకున్న తర్వాత మనము ఆ బౌల్లోనే కొన్ని వాటర్ వేసేసుకొని కారం మొత్తంగా కలిసేటట్టుగా వాటర్ పోసేసుకోవాలి. దీనిలోకి ఒక రెండు స్పూన్స్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ మాత్రం ఒక రెండు మూడు గ్లాసుల వరకు వాటర్ వేసేసుకొని ఒక ఫా ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. చూడండి ఎంత త్వరగా అయిపోతుందో మటన్ కర్రీ. కుక్కర్లోని ఆవిరంతా పోయాక మనం ఆ కుక్కర్ ఓపెన్ చేయాలండి, జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. చూడండి చాలా సాఫ్ట్గా తయారైంది. ఇలా ఈజీగా చాలా సింపుల్గా మనం మటన్ కర్రీ అనేది చేసేసుకోవచ్చు. Thank you అండి. Thank you for watching my channel. Thank you so much. Please like my channel అండి. Thank you.